అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అపహాస్యం అవుతుందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఘాటు విమర్శలు చేశారు. మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నిద్రమత్తులో ఉందని చెప్పారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను నిరసిస్తూ గుంటూరులో ఆందోళన చేపట్టారు. వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా చేపట్టారు. ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రి మహిళ అయ్యి ఉండి కూడా తోటి మహిళలకు రక్షణ కల్పించలేని స్థితిలో ఉందన్నారు. ఉద్దేశపూర్వకంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి అణిచివేసే ధోరణిలో ఉన్నారే తప్ప పరిపాలన చేత కావటం లేదని చెప్పారు. మహిళలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం త్వరలో కూలిపోక తప్పదని హెచ్చరించారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గర ఆయన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా మహిళలకి అన్యాయం జరుగుతుందో, ఏ విధంగా మహిళలకి వాళ్ళు ఏది కూడా పట్టించుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఉందో, వాళ్ళని ఒకసారి నిద్ర లేపి అరే మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి నిజంగానే దేశ చరిత్రలో కూడా ఎక్కడైనా కూడా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ఆయన రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం ఇచ్చేస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళని లోపల తీసుకెళ్ళడం, law and order first of all failure. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఆట బొమ్మల్లాగా ఆడుతున్న ఈ పోలీస్ యంత్రాంగం కానీ, లేకపోతే మహిళలను చూడకుండా ఈ పోలీస్ ఎవరిని పడితే వాళ్ళని జైల్లో తీసుకెళ్ళడం కానీ, ఈరోజు మీరు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనమైన, ఎంతోమంది చనిపోయారు. వాళ్ళ గురించి ఎక్కడ పట్టించుకోవట్లేదే ఈ ప్రభుత్వం, వాళ్ళ గురించి ఎక్కడ మాట్లాడట్లేదే. ఏదున్నా కూడా డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం చాలా చక్కగా చేస్తారు. అది ఇప్పుడు కూడా రుజువు అవుతుంది. సరే.
విగ్రహం దగ్గరికి వచ్చి నేను, ఫాతిమా, మాతో పాటు మా వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం కావాలి అని మేము కోరుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ, ఎందుకంటే ఈ అరాచకాల నుంచి అంబేద్కర్ రాజ్యాంగం మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. అయితే మనం చూసుకుంటే ఈరోజు మహిళలకు ఎక్కడా కూడా స్వేచ్ఛ లేకుండా ఉండే
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందంతా ప్రజలందరూ చూస్తున్నారు. మరి ముఖ్యంగా అమరావతిలో మహిళలు ఏదైతే ధర్నా చేస్తున్నారో ఆ మహిళా మనురాలందరికీ మేము ఒకటే ఈరోజు ప్రశ్నిస్తాం. అమ్మా, మరి గత 8 నెలలుగా చిన్న పిల్లల మీద, మహిళల మీద ఎన్నో అగాత్యాలు జరుగుతున్నాయి. ఏమైపోయారు తల్లి మీరందరూ ఇన్ని రోజులు? మాకు అర్థం కావట్లేదు. ఎక్కడ ఇళ్లలో ఉన్నారమ్మా? అమ్మా, మన మహిళలమ్మా, మన మహిళలకి ప్రొటెక్షన్ లేదు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతం 5 సంవత్సరాల్లో కంటే ఈ 8 నెలల్లో మహిళల మీద, చిన్నపిల్లల మీద జరిగిన అగాత్యాలు ఎన్నో. వాటన్నిటికీ మీరు ఎవ్వరూ స్పందించలేదు. మన ఇళ్లలో.